హాయ్, అందరికీ నమస్కారం.
ఇక్కడ స్టెప్స్ దగ్గర చేస్తే మంచిగా ఉంటుంది.
చెయ్యొచ్చు.
ఇక్కడ మా అమ్మాయి చేస్తున్నది ఒక అడ్వెంచర్. చాలా జాగ్రత్తగా నడుస్తుంది కదా. ఎప్పుడు అలా చేయకపోవడం వల్ల, అలవాటు లేకపోవడం వల్ల ముందు కాస్త భయపడింది. అయినా సరే ఒకటి రెండు సార్లు ప్రాక్టీస్ చేయగానే తనకి సులువైపోయింది. తను అర్థం చేసుకుంది it's very easy అని.
మేము వచ్చాం కానీ లేవు అని చెప్తా.
ఎప్పుడైనా ప్లే జోన్కి తీసుకెళ్తే అక్కడ చేయడం వేరు, ఇలాంటి ప్లేసెస్లలో చేయడం వేరు.
అగు.
ఈ మధ్య మా బాల్కనీలోంచి చూస్తుంటే అక్కడ ఒక 2-3 బర్రెలు కనిపిస్తున్నాయి కదా. సరే ఊరికే బాల్కనీ నుంచి చూడడం ఎందుకు, సరదాగా వెళ్ళి ఒక హాఫ్ లీటరో లీటర్ పాలు కొనుక్కొచ్చుకుందాము అని అనుకున్నాం.
చెట్టు
ఇంట్లో రెగ్యులర్గా ఆవు పాలు వాడుతుంటాము. అయితే చందుకి బర్రె పాలతో తోడు పెట్టిన పెరుగంటే ఇష్టం.
కదా, పోదండ్రా.
ఎలాగూ వెళ్తున్నాం కదా, అలాగే ఒక హాఫ్ లీటర్ బర్రె పాలు కూడా కొనుక్కొచ్చుకుందామని ఒక బాటిల్ కూడా బ్యాగ్లో సెట్ చేసుకొని వెళ్ళాను.
ఇగో ఇది నేమ్.
తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత బర్రెలు కనిపించలేదు. డిసప్పాయింట్ అయితే అయ్యాం అప్పుడు. అయినా సరే అక్కడికి వెళ్ళినందుకు చాలా ప్లెజెంట్గా అనిపించింది. వెళ్ళేటప్పుడైతే నేను మా పాప ఇద్దరం కలిసి వెళ్ళాం, కానీ వచ్చేటప్పటికి తనకు ఆ షార్ట్ కట్ అర్థమైపోయింది. పైకి ఎక్కేసి అటు నుంచి అటే ఇంటికి వెళ్తానంటే సరే అని పంపించి నేను మాత్రం ప్రాపర్ రోడ్డు నుంచి వచ్చాను. మా పాప అలా ప్రయత్నిస్తున్నప్పుడు ఎన్ని విషయాలు చెప్పాను తెలుసా. మేము చిన్నప్పుడు చెరువు గట్టుకు వెళ్ళే వాళ్ళము, ఆ కట్ట మీద నుంచి పైకి కిందికి జారే వాళ్ళము అని అన్ని ముచ్చట్లు చెప్పి ఒక నిమిషం నాకు కూడా అలాగే షార్ట్ కట్లో రావాలి అని అనిపించింది, కానీ అలా చేయలేదు. Thank you.